రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనలో అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి బదులు లోకేష్ సూచించిన రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని కాకినాడ జిల్లా బూత్ కమిటీల అధ్యక్షులు ఒమ్మి రఘురామ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో భాగంగా ఎన్నికల సంఘం నిబంధనలకు విరుద్ధంగా కూటమి పార్టీల నేతల దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా బలం లేకపోయినా వైస్ చైర్మన్ పదవి పొందాలని అడ్డదారులు తొక్కి భయపెట్టి ప్రలోభపెట్టి గెలవాలని చూస్తున్నారని అన్నారు. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఉత్తర్వులు సైతం పోలీసులు అమలుపరచడం లేదన్నారు. కూటమి పార్టీల కార్యకర్తలుగా పోలీసులు వ్యవహరిస్తున్నారని అన్నారు. జిల్లా పార్టీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా పిలుపు మేరకు చలో తుని కార్యక్రమానికి జిల్లాలోని ఏడు నియోజకవర్గాల నుండి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కూటమి ప్రభుత్వం ఇలా శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే భవిష్యత్తులో ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. కలెక్టర్, జిల్లా ఎస్పీ బాధ్యత తీసుకొని ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగేలా సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లాలో ఒక బ్లాక్ డేగా మనందరం కూడా పరిగణించాల్సిన అవసరం ఉంది. తుని మున్సిపాలిటీ వైస్ చైర్మన్కి సంబంధించి ఎన్నికల ప్రక్రియలో గత కొంతకాలంగా ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి పిలుపుకు విరుద్ధంగా, ఉత్తర్వులకు విరుద్ధంగా కూటమి ప్రభుత్వం, కూటమి నేతలు, పార్టీలు మెజారిటీ లేనటువంటి మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ పదవి ఏదో రకంగా దక్కించుకోవాలనే ఆలోచనతో ముప్పై మంది కౌన్సిలర్లు పూర్తిగా వన్ సైడ్గా ఉన్నటువంటి పరిస్థితిలో ప్రజాస్వామ్య విలువలకి స్ఫూర్తికి తిలోదకాలు ఇస్తూ అడ్డదారుల్లో ప్రలోభపెట్టి భయపెట్టి మహిళా కౌన్సిలర్ల మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామనేటువంటి ఆలోచనతో ఈరోజు మరి కాకినాడ జిల్లాలో తుని మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి తీరుకి నిరసనగా గౌరవ కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకి అందరూ కూడా ఏడు నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ పిలుపుని స్వీకరించి రేపు జరిగేటటువంటి చెలో తుని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను అందరిని కూడా కోరుతా ఉన్నాను. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం, ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగానికి బదులుగా లోకేష్ గారు ఏదైతే సూచించారో అటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు అమలవుతున్నటువంటి తీరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అంబేద్కర్ గారు ఆ రోజే చెప్పారు, భారత రాజ్యాంగం చాలా మంచి రాజ్యాంగం. అమలు పరిచేటటువంటి పాలకులు సరైనటువంటి వాళ్ళైతే ఈ రాజ్యాంగాన్ని మించినటువంటి రాజ్యాంగం మరొకటి లేదు. అమలు పరిచేటటువంటి నాయకులు సరైనటువంటి వాళ్ళు కాకపోతే, పాలకులు సరైనటువంటి పాలకులు కాకపోతే ఈ రాజ్యాంగాన్ని మించినటువంటి చెడ్డ రాజ్యాంగం మరొకటి లేదు అని చెప్పి ఆ రోజే అంబేద్కర్ గారు పేర్కొన్నటువంటి విషయాన్ని ఈరోజు మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారత రాజ్యాంగంలో ప్రతి అంశాన్ని, భారత రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాల్ని పూర్తిగా అమలుపరిచినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఈరోజు అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు లేదా అనుభవం లేనటువంటి లోకేష్ గారు వాళ్ళు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని ఈరోజు అమలుపరుస్తున్నటువంటి తీరు రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలకు విఘాతం కలగడంతో పాటు ప్రజాస్వామ్య విలువలకి తిలోదకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది.